ఆకాశవాణి అనాథ నాటిక వింటారు. రచన శ్రీ పాశం గోపాలకృష్ణమూర్తి, నిర్వహణ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు, సహకారం కుమారి లక్కోజు భానుమతి. ఇందులో పెద్దమ్మ శ్రీమతి మట్టా విజయలక్ష్మి, సుధాకర్ శ్రీ పి శ్రీనివాసరావు, సుమిత్ర శ్రీమతి అమ్మన్న విజయలక్ష్మి, కిరణ్ శ్రీ ఎమ్మిల శ్రీనివాసరావు, సీతమ్మ శ్రీమతి చివుకుల ఉమాదేవి, మున్సిపల్ ఉద్యోగి శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి. వినండి అనాథ నాటిక.
ఓరి దేవుడు, నన్ను అన్యాయం చేసిపోయావా దేవుడా, దేవుడా, నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకాలరా దేవుడా, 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 దేవుడా.
పెద్దమ్మా, పెద్దమ్మా.
వచ్చావా కొడుకా? యావండి, అబ్బాయి సుధాకర్ వచ్చాడు చూడండి.
అత్తయ్య గారు.
అయ్యో అయ్యో, నా కోడలు సుమిత్ర కూడా వచ్చింది చూడండి, చూడండి. ఏమండి, అయ్యయ్యో, నా దేవుడు నన్ను విడిచిపెట్టి ప్రశాంతంగా ఎలా నిద్రపోతున్నాడో చూడమ్మా సుమిత్ర.
పెదనాన్నగారు ఎలా పోయారు పెద్దమ్మా?
నే దట్లోనే పోయారు నాయన. ఎప్పుడూ ప్రొద్దున్నే లేసే మనిషి బారెడు ప్రొద్దెక్కినా లేవకపోతే కాఫీ పెట్టిన తర్వాత లేపాను నాయన. ఇంకెక్కడ కాఫీ నాయన, అది తాగటానికి ఆయన లేస్తేగా. వెంటనే నీకు పోని చేయించాను నాయనా.
అయ్యయ్యో అత్తయ్య గారు, మావయ్య గారు తలవైపు దీపం మలిగేట్లుగా ఉంది, నేను సరిచేస్తాను. అన్నట్టు ముక్కుల్లో దూది పెట్టలేదేమిటండి? కుళ్ళటం మొదలైందనుకుంటా. బా, వాసనొస్తోంది.
నా తల్లే, నా తల్లే, అదుగో ఆ గూట్లో దూదుంది, తీసుకొచ్చి పెట్టమ్మా.
అలాగే అత్తయ్య.
ఎంతైనా నా కోడలికి ఎంత బాధ్యత. మీ మామయ్య గారు అప్పుడప్పుడు అంటుండేవారు, నా అన్న కోడలైనా నా సొంత కోడలతో సమానం అని. కాదు కాదు, నా సొంత కూతుర్లాంటిది అనేవారు. అంతేకాదు, సుమిత్ర కజ్జికాయలు ఎంత బాగా చేస్తుందో ఒకసారి పిలిపించవే అనేవారు. నీ చేత్తో వండిన కజ్జికాయలు తినకుండానే పోయారమ్మా మీ మావయ్య.
ఊరుకోండి అత్తయ్య గారు, ఊరుకోండి. ఎంత ఏడిస్తే మాత్రం పోయిన వారు తిరిగి వస్తారా? గుండె దిటవు చేసుకోండి అత్తయ్య గారు.
నాకున్న ఒక్కండా పోయిన తర్వాత నేనెవరి కోసం బతకాలి, ఎందుకు బతకాలమ్మా? ఆ దేవుడు నన్ను కూడా తీసుకెళ్తే బాగుండును కదా.
పెద్దమ్మా, అవే మాటలు. నీకు అండలేకపోవడం ఏమిటి? నీ కొడుకు నేను లేనా? నీ కోడలు లేదా?
అత్తయ్య గారు, ఇంకోసారి మీరు ఇలా మాట్లాడితే నేను ఊరుకోను.
నేనేమన్నానమ్మా?
అదే, నాకెవ్వరూ లేరు, నేను అండలేని దాన్ని అనే మాటలు ఇంకొకసారి అన్నారంటే నా కోపం వస్తుంది తెలుసా?
నా తల్లి, నా తల్లి, నిజమేనమ్మా, నాకెవరూ లేకపోవటం ఏమిటి? మీరు లేరు, ఇంకెప్పుడు అలనంలేమ్మా.
అవును పెద్దమ్మా, ఇక్కడెవరూ లేరేంటి? చుట్టుపక్కల వాళ్ళు ఎవరు నిన్ను పలకరించడానికి రాలేదా?
అయ్యో, రాకపోవటం ఏమిటి నాయనా, అందరూ వచ్చారు. కానీ వచ్చిన వాళ్ళు ఊరికే ఉండకుండా ఊరికే హడావడి చేస్తున్నారు, శవాన్ని తీసేయండి, శవాన్ని తీసేయండి అంటూ. అప్పుడు నేనేమన్నానో తెలుసా? కాస్త ఆలస్యమైనా నా కొడుకొస్తాడు, అతనే నా భర్తకు దహన సంస్కారాలు చేస్తాడు అన్నాను. ఆ మాటకి వాళ్ళ కోపం వచ్చింది నాయనా.
కోపం ఎందుకు వచ్చింది అత్తయ్య గారు?
అదేనమ్మా, ఇన్ని సంవత్సరాల నుంచి మీరు చచ్చారో బతికారో చూసిపోవటానికి ఒక్కసారైనా రాని వాళ్ళు ఇప్పుడొస్తారా అన్నారు. ఆ మాటకు నా కోపం వచ్చి చడామడా తిట్టాను. దాంతో కోపం వచ్చి అంతా వెళ్ళిపోయారు నాయనా.
పెదనాన్నగారి శవాన్ని మోయటానికి నలుగురు మనుషులు కావాలిగా పెద్దమ్మా.
కూలి డబ్బులు పారేస్తే నలుగురేమిటి నాయనా, 40 మంది వస్తారు. నాయనా సుధాకర్, నువ్వు ఆ పంచు నాయనా, ఇవిగో 10,000 రూపాయలు.
డబ్బులేం అవసరం లేదు పెద్దమ్మా, డబ్బు నా దగ్గర ఉంది.
అయ్యయ్యో, అదేమిటండి డబ్బులు వద్దంటారు? అత్తయ్య గారు తన భర్త దహన సంస్కారాలు చేయటానికి తన డబ్బే ఖర్చు పెట్టాలనుకుంటూ ఉంటే.
మరే నాయనా, ఉన్నంతలో ఆయన బతికుండగా నాకే లోటు చేయలేదు. ఆయన డబ్బుతోనే ఆయన గారి అంతిమయాత్ర జరిపించు నాయనా.
సరే పెద్దమ్మా, నువ్వు బాధపడతావని తీసుకుంటున్నాను.
అబ్బో, తీసుకోవస్తూనే ఉండండి, మీకంతా తొందరే.
అదేమిటమ్మా సుమిత్ర, తొందరేమి లేదంటావు? శవాన్ని ఎంతసేపు ఇంట్లో పెట్టుకుంటా? ఇంకా రావాల్సిన వారు కూడా ఎవ్వరూ లేరు. అబ్బాయి నువ్వు వెళ్ళు.
అత్తయ్య గారు, మొన్న ఈ మధ్యన మా ఇంటి దగ్గర మావయ్య గారిలాగే ఒక ముసలాయన చనిపోయాడు. ఆయనకు కూడా పిల్లలు లేరు. అప్పుడు చనిపోయిన ఆయన తమ్ముడు కొడుకు వచ్చి తలకొరివి పెట్టాడు. అప్పుడు ఆయన భార్య తన ఆస్తి మొత్తం తలకొరివి పెట్టిన అతని పేరును వ్రాసి ఆవిడ వెళ్లి అతని ఇంట్లోనే ఉండిపోయింది అత్తయ్య గారు.
అంటే ఇప్పుడు నేను కూడా నాకున్న ఆ 2 ఎకరాల పొలం, ఈ ఇల్లు మీ పేరుతో రాసి నేను వచ్చి మీ ఇంట్లో ఉండాలంటావు, అంతేనా?
మీకు మాత్రం ఎవరున్నారు అత్తయ్య గారు? మేము తప్ప. మీరు ఇక్కడ ఒంటరిగా ఉండే బదులు చక్కగా మా ఇంటికొచ్చి మనవడు మనవరాలితో ఆడుకుంటూ హాయిగా ఉండక.
నేను కూడా ఇక్కడే నా దేవుడు పోయిన ఈ ఇంట్లోనే తను చాలిస్తాను గాని ఎక్కడికి రాను. నాయనా సుధాకర్, నువ్వు వెళ్ళు నాయనా. అదేమిటి నాయనా, డబ్బు తీసుకుని అంతిమయాత్రకు సన్నాహం చేయమంటే సుమిత్ర ముఖం వైపు చూస్తూ అలా నుంచుంటావే?
అలాగే వెళ్తాను కాని పెద్దమ్మా, వారసుడినైన నేను పెదనాన్నకు కర్మకాండ నిర్వహిస్తే ఆయన ఆస్తి మొత్తం సుమిత్ర చెప్పినట్లు నాదవుతుందా?
అబ్బా, శవాన్ని ముందు పెట్టుకుని ఆస్తులు గోలేమిట్రా సుధాకర్? అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, వెళ్ళు నాయనా.
అంతా అయిపోయిన తర్వాత మాట్లాడుకోవటానికి ఏముంటుంది అత్తయ్య గారు? అదేదో ఇప్పుడే అనుకుంటే బావుంటుంది.
సుమిత్ర, ఏమిటమ్మా నువ్వు కూడా వేళాకోళానికి ఇదా సమయం? ముందు వాణ్ణి వెళ్ళనివ్వు.
అయ్యో అత్తయ్య గారు, పెద్దవారు పూజ్యులు, మీతో నేను వేళాకోళం ఆడతానా?
అంటే నువ్వు నిజంగానే మాట్లాడుతున్నావా?
సీరియస్గా నిజంగానే మాట్లాడుతున్నాను అత్తయ్య గారు.
సరే, ఇంతకీ నువ్వు చెప్పేదేమిటో కాస్త అర్థమయ్యేలాగా వివరంగా చెప్పు.
ఇంకా వివరంగా చెప్పేదేముంది అత్తయ్య గారు? మామయ్య గారు తన తదనంతరం ఉన్న ఆస్తి మీకు చెందేటట్లుగా వ్రాస్తారు కదా, అలాగే ఇప్పుడు మీరు ఆస్తి మొత్తం మా పేరుతో వ్రాయండి అత్తయ్య గారు.
నేను బ్రతుకుండగా ఎలా రాస్తానమ్మా?
చనిపోయిన తర్వాత వ్రాయలేరు కాబట్టి.
నిజమే పెద్దమ్మా, ఒకవేళ నువ్వు ఆస్తి నీ తదనంతరం అని వ్రాసినా మన దాయాదులు మాకు వాటా ఉందంటూ వస్తారు. అప్పుడు అందరం సెకపట్లు పట్టాలి.
అందుకని ఉన్నదంతా మీ పేరుతో రాసి నేను అడుక్కు తినాలా?
అయ్యయ్యో, అంత కర్మ మీకెందుకు పడుతుంది అత్తయ్య గారు? మిమ్మల్ని కాలు కింద పెట్టకుండా చూసుకోవడానికి మేము లేవటండి.
అయ్యో, ఇంతవరకు మీ ఉద్దేశం ఏమిటో నాకు అర్థం కావటం లేదు.
పిచ్చి పెద్దమ్మా, ఇందులో అర్థం కాకపోవటానికి ఏముంది చెప్పు. సింపుల్. విషయం అర్థం కాలేదా? ఇప్పుడు పెదనాన్నకు తలకొరువు పెట్టిన నాకు నీ యావదాస్తి చెందుతుందని అర్థం. అర్థమైందా?
ఇదిగో సుధాకర్, ఆస్తులు గీస్తులు ఏమీ మీ పేరుతో రాయను. అంతగా కావాలంటే తలకొరువు పెట్టినందుకు నీకో 50,000 రూపాయలు ముట్ట చెప్తాను, ఏమంటావ్?
ముష్టి వేస్తున్నారా అత్తయ్య గారు?
అమ్మా సుమిత్ర, నీకు ముష్టి వేసే స్తోమత నాకెక్కడదమ్మా? నువ్వు లక్షాధికారి బిడ్డవు. అయినా ముష్టి ఎవరైనా వేల వేల రూపాయలు వేస్తారా ఏమిటి? అలా ఎవరికైనా నువ్వు వేస్తావేమో కాని నేను వెయ్యలేనమ్మా. 50,000 రూపాయలు ముష్టంటే మాటలా?
అబ్బా, పెద్దమ్మా, పెద్దదానివి, వయసైపోయిన దానివి, ప్రస్తుత పరిస్థితులు అర్థం చేసుకోకుండా మాట్లాడతావే.
అంటే ఏమిట్రా నువ్వనేది? నువ్వు ముసల్దానివైపోయావు, నీకు డబ్బు ఆస్తి ఎందుకు అనేగా?
నిజం అదేగా పెద్దమ్మా.
వయసు అయిపోయినా వయసులో ఉన్నా ఈ రోజుల్లో ఎవ్వరూ ఎవరిని చూడటం లేదు నాయనా. చివరికి కడుపును పుట్టిన బిడ్డలు కూడా. అదే డబ్బుంటే అందరూ ఎక్కడ లేని ప్రేమ వలకపోస్తారు, అత్తయ్య చక్కయ్య అంటూ.
అంటే అంటే మీ ఉద్దేశం నాది నిజమైన ప్రేమ కాదేనా అత్తయ్య గారు?
అబ్బా పెద్దమ్మా, నువ్వన్నట్లుగానే ఈ రోజుల్లో ఎవరికీ ఎవరి మీద ప్రేమలు ఆప్యాయతలు లేవు. డబ్బు మీద ప్రేమతోనే మానవ సంబంధాలు కొనసాగుతున్నాయి. అర్థమైంది కదా? ఇక వాదన చేయటం ఆపి అసలు విషయం తేల్చు, నాంచకుండా.
ఇందులో నాంచటానికి ఏముంది నాయనా? నాకెవరి కష్టము దోచుకోవటం, ఎవరి సహాయం తీసుకోవటం ఇష్టం ఉండదు. ఏదో సాంప్రదాయ ప్రకారం ఇంటి పేరు కలవాడివి, వారసుడితో తలకొరువు పెట్టిస్తే ఆయన ఆత్మ స్వర్గానికి వెళుతుందన్న నమ్మకంతో 50,000 రూపాయలు ఇస్తానన్నాను కదరా.
అబ్బో, ముష్టి 50,000 మాకేం అవసరం లేదు అత్తయ్య గారు.
ఒరే సుధాకర్, నీవేమీ మాట్లాడవేరా? అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడి చూస్తావేమిట్రా?
నేను మాట్లాడుతున్నానుగా, ఇంకా ఆయనేం మాట్లాడతారు?
చూడమ్మా సుమిత్ర, తలకొరువు పెట్టేది వాడా నువ్వా?
నా అనుమతి లేకుండా ఆయన తల కొరివి పెడతాడని మీరెలా అనుకుంటున్నారు అత్తయ్య గారు?
ఎరా సుధాకర్, నీ మాట కూడా అదేనా? చెప్పరా.
అంటే అంటే మీ ఉద్దేశం ఏమిటండి అత్తయ్య గారు? భార్యాభర్తల్లో భార్యదో మాట భర్తదో మాట ఉంటుందా? మామయ్య గారు మీరలా ఉండేవారేమో కానీ మేం మాత్రం అలా కాదు. మా ఇద్దరిది ఒకటే మాట. ఏమండి, అంతేనా?
అంతే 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 పెద్దమ్మా.
ఇంతకు నువ్వనేదేమిటి సుమిత్ర? నా కొడుకు, అదే నీ భర్త, చనిపోయిన నా భర్తకి తలకొరువు పెట్టాలంటే డబ్బు కావాలి అంతేగా? సరే, అవసరం నాది కాబట్టి తలకొరివి రేటెంతో మళ్లీ మళ్లీ బేరమాడే పని లేకుండా ఒకే రేటు ఖచ్చితంగా చెప్పు.
చీ చి చి చి, బేరం ఏమిటండి అత్తయ్య గారు బేరం? ఇదేమన్నా వ్యాపారమా? మేమేమన్నా సరుకులు అమ్ముతున్నామా? అలా మాట్లాడతారేమిటండి మరీ విచిత్రంగా?
పెద్దమ్మా, నువ్వు అలా బాధపడి నిష్ఠూరంగా మాట్లాడితే నాకేం నీ డబ్బు అవసరం లేదు తెలుసా?
నాకెవరి కష్టం ఉంచుకోవటం ఇష్టం లేదన్నానుగా నాయనా. ఊరికే ఎందుకులే గాని నేనిస్తానన్నా 50,000 మీకు నచ్చలేదన్నావు కాబట్టి ఇంకెంత కావాలో అడుగు నాయనా. కాదు కాదు, అడగండి నాయనా.
మళ్ళీ మళ్ళీ అడిగేదేముంది అత్తయ్య గారు? చూడండి, మీరే పెద్ద మనసు చేసుకుని ఇవ్వండి.
పెద్ద మనసు గలదాన్ని కనుకే మీరు అడగకుండానే 50,000 ఇస్తానన్నాను. నీవేమో అసలుకే ఎసరు పెడతానంటున్నావు. కాబట్టి నీకెంత కావాలో నువ్వే అడగవమ్మా కోడలా.
మీకు తెలియందేముంది అత్తయ్య గారు, మీరు మీ యావదాస్తి మీ కుమారుడైన నా భర్త పేరుతో వ్రాసారనుకోండి, దాయాదుల కోర్టులో కేసు వేస్తే కోర్టుల చుట్టూ తిరగలేక మేం చావాలి. అదే నా పేరుతో వ్రాసారనుకోండి, వాళ్లకు కోర్టుకు వెళ్లే ఛాన్సే లేదు. ఏమంటారు?
కరెక్ట్ కరెక్ట్ పెద్దమ్మా, నిజంగా ఈ ఐడియా నాకు రాలేదు చూసావా? సుమిత్ర చెప్పింది చాలా కరెక్టు. అలా చెయ్యి పెద్దమ్మా, ఏ గొడవ ఉండదు.
నేను ఆస్తి మీ పేరుతో రాయనుగాక రాయను, మీ ఇంటికి కూడా నేను రాను. ఇంతటితో ఈ విషయం విడిచిపెట్టి ప్రస్తుతం నేనిస్తానన్న 50,000 తీసుకుని పని ముగించుకుని వెళ్ళండి. అర్థమైందా?
ఇదే మీ చివరి నిర్ణయమా అత్తయ్య గారు?
అవును, ఇదే నా చివరి నిర్ణయం, స్థిర నిర్ణయం కూడా.
అబ్బా పెద్దమ్మా, నువ్వు కూడా ఏమిటే తెగిందాకా లాగుతావే?
తెగిందాకానా అంటే తెంచుకుందామని అనుకుంటున్నావురా? ఒరే సుధాకర్, చిన్నప్పుడే మీ అమ్మ చనిపోతే నిన్ను నేను పెంచానురా ఈ చేతులతో. నీకు తల్లి లేని లోటు తీర్చానురా. కన్న తల్లిని కాకపోయినా పెంచిన తల్లినిరా. ఆ విషయం మర్చిపోకరా నాయనా.
అది గుర్తుండబట్టే కదా పెద్దమ్మా పెద్దనాన్న చనిపోయారని తెలియగానే ఉన్న ఫలంగా వచ్చాను. కాదు కాదు వచ్చాము.
నీ పెళ్ళయి 10 సంవత్సరాల్లో ముసలాళ్ళం మేము ఎలా ఉన్నావనని ఒక్కసారైనా చూడటానికి వచ్చావురా?
అది మరే పెద్దమ్మా.
అంటే ఏమిటండి అత్తయ్య గారు మీ ఉద్దేశం? పెళ్ళైన తరువాత అంటే మీ దగ్గరకు ఆయన్ని రాకుండా చేసింది నేనేనా మీ ఉద్దేశం?
అబ్బే అలా వద్దని సుమిత్ర ఎప్పుడూ చెప్పలేదు పెద్దమ్మా. నేనే బిజినెస్ వ్యవహారాల్లో తీరిక లేక రాలేదు.
ఇప్పుడు కూడా ఎంతో తీరిక చేసుకుని రావాల్సి వచ్చింది. మేమేమో మధ్యాహ్నానికి బయలుదేరి వెళ్ళాలి. మీ వ్యవహారం చూస్తుంటే అనవసరంగా వచ్చామేమో అనిపిస్తోంది.
అంటే ఏమిటమ్మా నీ ఉద్దేశం? మనిషి చనిపోతే కూడా చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని వస్తారా ఏమిటి?
చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని వచ్చినా, కాళ్ళల్లో చెప్పులు పెట్టుకుని వచ్చినా, వచ్చిన వాళ్ళం ఇక్కడే ఉండిపోవుగా, వెళ్ళక తప్పదిగా అత్తయ్య గారు.
వెళ్ళండమ్మా వెళ్ళండి. నేనేమన్నా మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నానా ఏమిటి? ఒకవేళ ఉంటే మాత్రం మీరుంటారా?
అత్తయ్య గారు, ఇక ముసుగులు గుద్దులాట వద్దండి, సూటిగా అసలు విషయం చెప్పండి.
ముసుగులో గుద్దులాటలా మాట్లాడుతుంది ఎవరమ్మా? నువ్వు కాదు. అసలు విషయం సూటిగా చెప్పాల్సింది నేను కాదు, నువ్వు.
అబ్బబ్బబ్బా, మళ్ళీ మళ్ళీ ఏం చెప్పమంటారు? ఇంతకు ముందేగా చెప్పాను.
నేను చెప్పానుగా సుమిత్ర నా అభిప్రాయాన్ని.
అంటే ఈ ఇల్లు పొలం నాకు రాయవా పెద్దమ్మా?
రాయనుగాక రాయను.
సరే పదండి వెళ్ళిపోదాం.
ఏం పెద్దమ్మా, వెళ్ళమంటావా?
అంటే నా ఆస్తి మీ పేరుతో రాయకపోతే ఆయనకు తలకొరు పెట్టనంటావు, దహన సంస్కారాలు చేయనంటావు, అంతేనా కొడుకు?
అంతే పెద్దమ్మా.
సరే అయితే వెళ్ళండి రా, వెళ్ళండి.
అత్తయ్య గారు, మీరు మతుండే మాట్లాడుతున్నారా? మావయ్య గారికి మావారు తలకొరివి పెట్టకపోతే ఆయన ఆత్మ పుణ్యలోకాలకు వెళ్ళదు. ఆ విషయం తెలుసా? పుత్రులు లేని వారి ఆత్మ పున్నామ నరకానికి వెళుతుందని మీకు మాత్రం తెలీదా అత్తయ్య గారు?
చనిపోయిన ఆయన ఆత్మ ఎక్కడికెళ్తుందో నాకు తెలియదు, కానీ నాకున్న యావదాస్తి మీకు రాస్తే నేను మాత్రం బ్రతికుండగానే నరకం అనుభవించాలి. కాబట్టి చివరిసారిగా చెప్తున్నాను, 50,000 తీసుకుని చేస్తే చేయండి, లేదంటే వెళ్ళండి.
ఆ ముష్టి 50,000 మాకేం అవసరం లేదండి. పదండి వెడదాం. బో, ఇంకా ఇక్కడే నిలబడ్డారే, సిగ్గు లేకుండా రండి.
వెళ్తున్నాం పెద్దమ్మా.
వెళ్ళండి, అందరూ వెళ్ళిపోండి.
ఏమమ్మా దుర్గమ్మ?
వచ్చావా సీతమ్మ?
అబ్బా దుర్గమ్మ, నీ ఎటకారాల తర్వాత కాని అదిగో ఆ వెళ్ళేది నీ మరిది కొడుకు కోడలనుకుంటా.
అవును
అవునా? మరి వచ్చి 10 నిమిషాలు కూడా కాలేదు, ఎక్కడికెళ్తున్నారు? చేతిలో సూట్ కేసు కూడా ఉంది, కొంపదీసి వెళ్ళిపోతున్నారా ఏమిటి?
అవును.
అవునా? అయితే నీ భర్త శవాన్ని ఎవరు దహనం చేస్తారు? ఇంతకీ అసలు వచ్చింది ఎందుకంట, వెళ్ళిపోతుంది ఎందుకంట?
అది అది
పర్వాలేదులే చెప్పవమ్మా, ఇన్నాళ్ళ నుంచి పక్క పక్కనే ఉంటున్నావు, నా దగ్గర కూడా రహస్యాలేంటి?
రహస్యం ఏమీ లేదు సీతమ్మ. నాకున్న యావదాస్తి వాళ్ళ పేరుతో రాస్తే గాని తలకొరివి పెట్టనన్నాడు నా కొడుకు.
అలాగా? మరి నువ్వేమన్నావు?
ఇందులో అనటానికేముంది, ఉన్నదంతా వాళ్ళకిస్తే నేనేమైపోవాలి, నన్నెవరు చూస్తారు?
అందుకని తల కొరి పెట్టడానికి వచ్చిన వారసుడికి ఆస్తి పెట్టనన్నావా ఏంటి?
అవును. ఏ
ఎంత పని చేశావు దుర్గమ్మ! నీకున్నది వారసుడొక్కడే, వాణ్ణి కూడా దూరం చేసుకున్నావు. ఇప్పుడు ఆ శవానికి ఎలా దహన సంస్కారాలు చేపిస్తావు?
అంటే ఏమిటి సీతమ్మ నువ్వనేది? నా ఆస్తి వాడి పేరుతో పెట్టి నన్ను ముష్టెత్తుకుని బ్రతకమంటావు అంతేనా? అదేగా నువ్వు చెప్పేది?
అది కాదు దుర్గమ్మ, ఆస్తి తన పేరుతో వ్రాయనన్నావని నీ కొడుకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు జరగాల్సిన కార్యక్రమం ఎలా జరిపిస్తావని అడుగుతున్నాను.
నేనెలాగో జరిపిస్తానుగా.
అదే ఎలాగని అడుగుతున్నాను.
అబ్బా, నేనెలాగో జరిపిస్తానన్నానుగా, నన్ను విసిగించకుండా వెళ్ళు.
ఏమిటమ్మా నీ గడుస్తాను? ఇన్నాళ్ల బట్టి రాని నీ కొడుకు ఇప్పుడొస్తాడా అన్నందుకు చుట్టుపక్కల వాళ్ళ మీద కూడా ఇలాగే పొట్టాడి అందర్నీ పంపించేశావు. ఇప్పుడేమో రాడనుకున్న కొడుకు వచ్చాడు, ఏమీ చేయకుండా వెళ్ళిపోయాడు. నువ్వేమో శవాన్ని ఎదురుగా పెట్టుకుని కూర్చున్నావు. శవాన్ని సాగనంపే పని చూడమన్న నాకు ఏవో కుంటి సాకులు చెప్తావా?
అబ్బా, నా బాధ నేను పడతాను గాని నువ్వెళ్ళు సీతమ్మ.
దుర్గమ్మ, నువ్వు అసలు మతుండే మాట్లాడుతున్నావా? ఇంటి పక్క శవాన్ని పెట్టుకుని మమ్మల్ని భోజనం చేయకుండా ఎంతసేపు ఉండమంటావు? ఇదిగో, నీ ఇష్టం అనటానికి ఇది నీ ఇంట్లో జరుగుతున్న శుభకార్యం కాదు. ఆ విషయం గుర్తుంచుకుని మాట్లాడు, అర్థమైందా?
ఏమిటి సీతమ్మ నువ్వు అనేది? అంటే నేనేం చెయ్యాలనుకుంటున్నానో నీకు చెప్పాలంటావు, అంతేనా?
తప్పకుండా. ఇది ఊరనుకున్నావా వల్లకాడనుకున్నావా మాట్లాడితే నా ఇష్టం నా ఇష్టం అనటానికి?
ఇదిగో సీతమ్మ, కొద్దిగా నోరు సంభాళించుకుని మాట్లాడు. నీవేమీ నా చుట్టానివి కాదు, పక్కానివి కాదు, అన్ని విషయాలు నీకు చెప్పి చేయటానికి. అసలు ముందు నా ఇంట్లోంచి బయటకు నడు.
ఆ? ఇదిగో దుర్గమ్మ, నీకింత పొగరు పనికిరాదు. నన్నింట్లోంచి బయటికి వెళ్ళమంటావా? నీ కొడుకుతో కూడా ఇలాగే పొగరుగా మాట్లాడుంటావు. అందుకే నీ భర్త శవాన్ని అనాథన చేసి వెళ్ళిపోయాడు. అసలు అందరినీ విరోధం చేసుకుని నువ్వెలా నీ భర్త శవాన్ని దహనం చేపిద్దామనుకుంటున్నావు?
అసలు నీ ఉద్దేశం ఏమిటి సీతమ్మ? శవాన్ని ఇక్కడి నుంచి తీయలేదనా? నా ఆస్తి నా కొడుకు రాయలేదనా? కాస్త అర్థమయ్యేటట్లు చెప్పు.
అది కాదు దుర్గమ్మ, ఏదో నీ కొడుకు అడిగినట్లుగా నీ ఆస్తి వాడి పేరుతో వ్రాసినట్లయితే ఈ పాటికి శవయాత్ర ముగిసేది కదా.
సీతమ్మ, నీ మనసులోని ఉద్దేశం ఇప్పుడు బోధపడింది నాకు. అసలు నువ్వు ఎప్పటినుంచో నా ఇల్లు పక్కనున్న నీ స్థలంలో కలుపుకోవాలనుకుంటున్నావు, అవునా? నేనెలాగో నీకు అమ్మనన్నాను. పట్నంలో ఉంటున్న సుధాకర్ పేరుతో రాస్తే వాడెలాగూ ఇక్కడ ఉన్నాడు కాబట్టి నా ఇల్లు వాడి దగ్గర తక్కువ రేట్లో కొనుక్కోవచ్చు అని, అంతేగా?
అయ్యో దుర్గమ్మ, నువ్వు అలా అనుకుంటున్నావా? చీచి, నాకు అలాంటి ఉద్దేశమే లేదు. కాకపోతే వెధవ ఆస్తి కోసం అయిన వాళ్ళని దూరం చేసుకున్నావే అని అందరూ ఉండి కూడా నీ భర్త శవాన్ని మున్సిపాలిటీ వాళ్ళు దహనం చేయాల్సి వస్తుంది అన్నదే నా బాధ.
నా బాధ నేనే పడతానులే కాని సీతమ్మ, నా గురించి నువ్వు ఎక్కువగా బాధపడకు, నీ ఆరోగ్యం చెడిపోద్ది. సరే ఎల్రా సీతమ్మ.
ఇంతకీ నువ్వేం చేయాలనుకుంటున్నావో చెప్పలేదే.
నేనేం చేస్తానో చూస్తావుగా సీతమ్మ.
చివరికి నీ భర్త శవానికి మున్సిపాలిటీ వాళ్లే గతి అనుకుంటా.
సరేలే, భగవంతుడు ఎలా రాస్తే అదే జరుగుతుంది. విధిలిఖితం ఎవ్వరూ తప్పించలేరుగా సీతమ్మ.
అంతేనమ్మా, అంతే.
ఇదిగో మామగారు, ఇదేనా అనాథ శవం? ఏమిటి మాట్లాడకుండా నా ముఖం వైపు చూస్తున్నారు? రండి రండి, ఆ శవం లేపండి, తీసుకెళ్దాం.
ఎవరు మీరు? అనాథ శవమేమిటి?
మేము మున్సిపాలిటీ నుంచి వచ్చాంలే.
అయితే
అయితే ఏంటమ్మా, ఇప్పటికి 2 రోజుల నుంచి ఈ శవాన్ని దానం చేయకుండా అలాగే పెట్టుకుని కూర్చున్నారు. ఎవరో వస్తారు దానం చేస్తారు అన్నారంట.
వాళ్ళు రావటం, దానం చేయకుండా వెళ్ళిపోవటం కూడా అయిపోయిందటగా. చుట్టుపక్కల వాళ్ళు శవం కుళ్ళి వాసన వస్తుందని మాకు రిపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ అనాథ శవం ఉంది, తీసుకెళ్ళండి అని. అర్థమైందమ్మా?
చనిపోయింది నా భర్త, ఆయనేమి అనాథ కాదు.
అబ్బా మామగారు, మీరు శవం పక్క నుంచి లేతే మేము శవాన్ని తీసుకెళ్తాం. ముందు మీరు లేవండి.
నేను లేవనగాక లేవను. నా భర్త అనాథ కాదు. దిక్కులేని శవలా మీరు దహనం చేయవలసిన కర్మేం పట్టలేదు.
మామగారు, మీరు పెద్దవారు, ఇలా మొండికేట ఏమైనా పద్ధతిగా ఉందా చెప్పండి? మీరు మమ్మల్ని విసిగించకుండా పక్క తప్పుకోండి. ఇప్పటికే 2 రోజులైంది. చూడండి, శవం ఉబ్బిపోయి కంపు కొడుతుంది. ఇంకా ఈ శవం ఇలాగే ఇక్కడే ఉంటే చుట్టుపక్కల కలరా వ్యాపించిద్ది. తప్పుకోండి.
ఓహో, నేను తప్పుకోనుగాక తప్పుకోను.
మామగారు, ఇలా అయితే మిమ్మల్ని బలవంతంగా ఈడ్చేయాల్సి ఉంటుంది. పెద్దవారిని గౌరవిస్తుంటే.
ఉండవయ్యా బాబు, అడుగో మా అబ్బాయి వస్తున్నాడు. రానాయనా రా. బాబు, నీ పేరేమిటి?
మామగారు, మీకేమైనా పిచ్చా ఏంటి? మా అబ్బాయి అంటున్నారు, నీ పేరేంటి అంటున్నారు.
తొందరెందుకు నాయనా, ఇప్పుడే తెలుస్తుంది చూడు. బాబు, నీ పేరేమిటి నాయనా?
నా పేరు కిరణ్ కుమార్ అమ్మా. నన్ను అనాథ శరణాలయం మేనేజర్ సత్యనారాయణ గారు పంపించారు.
అర్థమైంది నాయనా, అందుకే నీ పేరేమిటని అడిగాను. సరిగ్గా సమయానికి వచ్చావు. ఇదిగో బాబు, ఈ కాగితంలో మన ఇంటి పేరు, గోత్రం పేరు రాసుంది. ఇదిగో ఈ 10,000 రూపాయలు తీసుకుని వెళ్ళు. పంతులు గారికి నేను ఫోన్ చేశాను, ఆయన అక్కడికొచ్చి నిన్ను కలుసుకుంటాడు. వెళ్ళు, వెళ్ళి మీ నాన్నగారి దహన సంస్కారాలు చేసిరా. వెళ్ళు బాబు.
అమ్మా, నేను.
నువ్వు నా మానసపుత్రుడివి బాబు. మీ నాన్నగారి దహన సంస్కారాలు నిర్వహించిన మరుక్షణం నువ్వు నా దత్తపుత్రుడివి. నీ గురించి అన్ని విషయాలు సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. నీకు చదువంటే ప్రాణమంటగా నీలాంటి బుద్ధిమంతుణ్ణి పంపి సత్యనారాయణ గారు నాకెంతో మేలు చేశారు. నేనెంత అదృష్టవంతురాల్ని బాబు.
అదృష్టం నీది కాదమ్మా, నాది. అనాథాశ్రమంలో ఉంటూ ఎంతో కష్టపడి చదివి ఇంటర్ వరకు వచ్చాను. ఇక్కడి నుంచి నా చదువుకి, నా పోషణకి, శరణాలయానికి భారంగా ఉన్న సమయంలో సత్యనారాయణ గారు పిలిచి మీరు నన్ను పుత్రుడిగా స్వీకరిస్తున్నారని చెప్పి పంపించారు. మీరేమో నేను మీకు దొరకటం అదృష్టం అంటున్నారు.
అయినా వాళ్ళు డబ్బు కాసిపడి మీ నాన్నగారి శవాన్ని దహనం చేయటానికి నిరాకరిస్తే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆయనది అనాథ శవం తీసుకెళ్తానంటున్న తరుణంలో నువ్వు సమయానికి వచ్చి నా భర్త అనాథ కాదు అని నిరూపించావు బాబు.
మామగారు, ఇప్పుడు వచ్చిన కుర్రాడిని మీరు మీ కొడుకు అంటున్నారు. ఆ కుర్రాడేమో అనాథ శరణాలయం నుంచి వచ్చానంటున్నాడు. ఇప్పటికిప్పుడే ఈ కుర్రాడు మీ కొడుకు ఎలా అయ్యాడో నాకు అర్థం కావట్లేదు.
నీకేం అర్థం కానవసరం లేదు నాయనా, మాకు అర్థమైంది అది చాలు.
బాబు కిరణ్, నేను చెప్పింది గుర్తుందగా? మున్సిపాలిటీ వ్యాన్లో వెళ్ళు. వ్యాన్కి కిరాయి డబ్బులిచ్చి కార్యక్రమం సక్రమంగా జరిపిరా. వెళ్ళు నాయనా.
అలాగేనమ్మా, అంతా నువ్వు చెప్పినట్లే చేస్తాను. ఏమయ్యా, అలా జెండాకర్లా నిలబడి నా ముఖం వైపు చూస్తావే? ఆ పక్క నిల్చున్న ముగ్గురు నువ్వు కలిపి నలుగురు నాన్నగారి శవాన్ని తీసుకెళ్లి వ్యాన్లో పెట్టండి.
బాబు కిరణ్.
అమ్మా.
చదువుకుంటున్నావా?
అవునమ్మా. ఏమిటమ్మా?
ఇవిగో ఈ కాగితాలు చూడు నాయనా. బాబు, ఏమిటి బాబు ఇది? ఆ కాగితాలు చదివి అలా కళ్ళ వెంట నీరు కారుస్తున్నావెందుకు కిరణ్?
అమ్మా, ఒక అనాథనైన నాకు మీరు తల్లిలా చేరదీశారు, కన్న తల్లిలా చూసుకుంటున్నారు. ఇప్పుడు మీ ఆస్తి నా పేరుతో రాసి మీకు వారసుని చేశారు. అయినా మీ తదనంతరం కాకుండా మీరు బ్రతికుండగానే నా పేరుతో ఆస్తి రాశారేమిటమ్మా?
చూడు నాయనా, ఇక నుంచి నీకు గాని నాకు గాని మనం అనాథలం అన్న భావన రాకూడదు అని అలా చేశాను. నువ్వు నా కొడుకువి, నన్ను ఆదరించాల్సిన బాధ్యత నీది. నీ బాధ్యత నువ్వు సక్రమంగా నిర్వర్తిస్తావన్న నమ్మకంతోనే అలా చేశాను తప్ప.
అయ్యో, తప్పని కాదమ్మా. ఈ రోజుల్లో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు వారి సేఫ్టీ కోసం ఎంతో కొంత ఆస్తిని దాచుకుంటున్నారు కదా, అందుకని.
బాబు, నీ మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది. నీకు డబ్బు వచ్చిన తర్వాత నీ మనసు మారుతుందేమోనని అనుమానం ఉంది, అంతేనా?
ఎంతైనా డబ్బు పాపిష్టిది కదమ్మా.
నువ్వు మంచివారివేగా బాబు.
ఏదైనా మీ తదనంతరం నాకు రాస్తేనే బాగుండేది. నాకు మాత్రం మనసులో ఈ పాపిష్టి డబ్బు వలన.
డబ్బు పాపిష్టిదే బాబు, కాదనను. కాని ప్రతి మనిషిలోనూ కృతజ్ఞుడు, కృతజ్ఞుడు అని ఇద్దరుంటారు. ప్రస్తుతం నీ మనసు కృతజ్ఞతతో నిండి ఉంది. ఇక నీలో కృతజ్ఞుడు ప్రవేశించే అవకాశమే లేదు. పోనీ నువ్వనుకున్నట్లు ఒకవేళ నువ్వు నన్ను వెళ్ళగొట్టావే అనుకో.
అమ్మా,
నేను వెళ్ళి నువ్వు వచ్చిన అనాథాశ్రమంలో ఉంటాను.
అమ్మా!
అయ్యో, ఇదేమిటి కిరణ్, నా కాళ్ళు పట్టుకుంటావేమిటి? అయ్యయ్యో, ఆ కళ్ళల్లో నీళ్ళేమిటి? ఏడుస్తున్నావా చిన్నపిల్లోళ్ళ? ఊరుకో బాబు.
అమ్మా, ఎంత మాట అన్నావమ్మా. నేను బ్రతికుండగా నువ్వు అనాథవు కావమ్మా. ఒకవేళ నువ్వు ఆస్తి లేని దానివైనా నువ్వు నాకు ఎంతో మహోన్నతమైన అమ్మ స్థానాన్నిచ్చి నాకు తల్లి లేని లోటు తీర్చావమ్మా. అవసరమైతే కూలి పని చేసైనా నేను పోషించుకుంటానమ్మా, పోషించుకుంటాను.
చాలు బాబు, చాలు, ఆ మాట చాలు బాబు. ఈ జన్మకి ఈ వరం చాలు. చదువుకో బాబు, బాగా చదువు. నువ్వెంతవరకు చదవాలనుకుంటున్నావో అంతవరకు చదువు. నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావో అంతవరకు చదువు. నీ లక్ష్యాన్ని చేరుకో. డబ్బు గురించి ఆలోచించుకోవద్దు బాబు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, చదువు బాబు, బాగా చదువు.
చదువుతానమ్మా, చదువుతాను అమ్మా.
అనాథనైన నాకు ఇంతటి అవకాశాన్ని కల్పించిన నీకు ఈ అనాథ వచ్చే జన్మలో నీ కడుపును పుట్టి నీ రుణం తీర్చుకుంటానమ్మా.
బాబు కిరణ్, ఇంకెప్పుడు నువ్వు అనాథ అన్నమాట అనకు. నువ్వు కాదు బాబు అనాథవు. డబ్బే ప్రధానమనుకుని కన్నవాళ్లను కట్టుకున్న వాళ్లను దూరం చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళ అనాథలు బాబు. డబ్బుండి ప్రేమ ఆప్యాయతల కరువై మనశ్శాంతి లేక జీవిస్తున్న వాళ్ళు వాళ్ళ అనాథలు బాబు. మనిషిగా జన్మించి మానవత్వాన్ని మరచి దానవులుగా ప్రవర్తిస్తున్న వాళ్ళు వాళ్ళ అనాథలు బాబు. నువ్వు కాదు అనాథవు బాబు కిరణ్. ఇంకెప్పుడు అనాథవని నువ్వు అనుకోవద్దు, నాతో అనద్దు. నీకు నేనున్నాను, నాకు నువ్వున్నావు, సరేనా?
సరేనమ్మా. అమ్మా.
బాబు.
అమ్మా.
మీరింతవరకు అనాథ నాటిక విన్నారు. రచన శ్రీ పాశం గోపాలకృష్ణమూర్తి. ఇందులో పెద్దమ్మ శ్రీమతి మట్టా విజయలక్ష్మి, సుధాకర్ శ్రీ పి శ్రీనివాసరావు, సుమిత్ర శ్రీమతి అమ్మన్న విజయలక్ష్మి, కిరణ్ శ్రీ ఎమ్మిల శ్రీనివాసరావు, సీతమ్మ శ్రీమతి చివుకుల ఉమాదేవి, మున్సిపల్ ఉద్యోగి శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి పాల్గొన్నారు. నిర్వహణ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు. సహకారం కుమారి లక్కోజు భానుమతి. ఈ కార్యక్రమం ఆకాశవాణి విజయవాడ కేంద్ర సమర్పణ.